Welcome to Prashnichu T V channel.
అందరికీ నమస్తే అండి. నా పేరు జిఎం లలిత. నేను ఆదోని గ్రీనరీ క్లబ్ ప్రెసిడెంట్ అండి. ఆ, మేము ఆదోని గ్రీనరీ క్లబ్ నుంచి మా ఆదోనిలో మన ఈ ప్లాస్టిక్ సమస్య చాలా పెద్దదిగా ఉంది. ఈ ప్లాస్టిక్ ఎంత ఎంత విషాదకరం తెస్తా ఉందంటే మనుషులకు, ప్రాణులకు, తర్వాత అన్ని చరజీవాలకు అన్నిటికీ చాలా పెద్ద ముప్పు వాటిల్లుతుంది. ఈ ప్లాస్టిక్ అనేది మనకు మట్టిలో కలిసిపోవడానికి ఐదు వందల నుంచి ఆరు వందల ఏళ్లు పడుతుంది. అంటే మనము ఆ ఆ మట్టిలో కలవకుండా అది భూమి పైన అట్లా ఉండిపోతుంది. కాబట్టి ప్లాస్టిక్ ని అస్సలు వాడకుండా నిషేధించాలి అని మనకు గవర్నమెంట్ రెండు వేల ఇరవై రెండులోనే మనకు ఈ చట్టం తీసుకొచ్చింది. కానీ జనాలు మాత్రం ఇంకా మనం మారటం లేదు. ఇది గవర్నమెంట్ తీసుకొచ్చింది వాళ్ళ కోసం కాదు, మన జనాల కోసం. ఇప్పుడు ఈ ప్లాస్టిక్ వల్ల ఎన్ని అనర్థాలు జరుగుతున్నాయంటే మనకు మెయిన్ గా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరుగుతా ఉంది మనుషుల్లో. మనం చూస్తా ఉన్నాం ఇప్పుడు ఎన్ని రోగాలు మనము, క్యాన్సర్ అనేది చాలా పెద్ద భూతంగా మారింది మన సమాజంలో. మన భారతదేశంలో దేశంలో కూడా మన ఈ క్యాన్సర్ సమస్యకు పెద్ద కారణం ఈ ప్లాస్టికే అండి. ఈ ప్లాస్టిక్ వల్ల ఇన్ఫర్టిలిటీ కూడా చాలా పెద్దదిగా ఆ, అవతరిస్తా ఉంది మన ఇండియాలో. సో దయచేసి ఈ ప్లాస్టిక్ ని ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ సొంతంగా రెస్పాన్సిబుల్ తీసుకొని దీన్ని మనము విడిచిపెట్టి ఏదైతే మనకు మంచిదో, మన పర్యావరణానికి ఏది మంచిదో అది వాడాలి అని మన గ్రీనరీ క్లబ్ నుంచి కోరుకుంటున్నామండి. సో మనం ఈరోజు ఒక మొక్కజొన్న పిండితో చేసిన కవర్లు వాడాలి అని మనము ఇక్కడ మెయిన్ గా మనం ప్రెస్ చేస్తా ఉన్నాము. సో ఆ ప్లాస్టిక్ కవర్స్ వచ్చేసి మొక్కజొన్న పిండితో తయారై ఉంటుంది. ఆ మొక్కజొన్న పిండితో తయారయ్యిండే కవరు నూరు నుంచి నూట యాభై రోజుల్లోనే మన్నులో కలిసిపోతుంది. అది మనకు ప్లాస్టిక్ సరి సమానంగా చూడడానికి సేమ్ గా ఉంటుంది. కానీ ఆ ప్లాస్టిక్ మీకు మట్టిలో వేస్తే నూరు నుంచి నూట యాభై రోజుల్లోనే మనకు ఆ, ఎరువుగా మారిపోతుంది. సో దయచేసి ఇది వచ్చేసి మనకు ఆదోనిలో ఈ కవర్స్, ఈ ప్లాస్టిక్ కవర్స్, ఈ మొక్కజొన్న ప్లాస్టిక్ కవర్స్ మీరు పౌచెస్ అనండి, క్యారీ బ్యాగ్స్, తర్వాత మనకు గ్రాసరీ బ్యాగ్స్ అన్ని సైజెస్ అండి. హాఫ్ కేజీ నుంచి స్టార్ట్ అయ్యి మనకు పది కేజీల వరకు ప్రతి క్యారీ బ్యాగ్స్ కానీ గ్రాసరీ బ్యాగ్స్ కానీ అవైలబుల్ ఉన్నాయి. తర్వాత చిన్న చిన్న పౌచెస్ అండి, హోటల్లో ఇప్పుడు మనకు ఒక చిన్న టీ వేసి ఇచ్చే దాని నుంచి స్టార్ట్ అయ్యి మనకు కూరలు కట్టడానికి, సాంబార్ కట్టడానికి ప్రతి దగ్గర మనం ప్లాస్టికే వాడుతున్నాం. ఆ ప్లాస్టిక్ కు సరి సమానంగా ఆ పౌచెస్ సైజ్ లో కూడా మనకు ఈ మొక్కజొన్న పిండితో తయారైన కంపోస్టబుల్ కవర్స్ మనకు అవైలబుల్ ఉన్నాయి. సో దయచేసి మన ఆరోగ్యాని కోసము గవర్నమెంట్ మనకు ఇక్కడ ఆల్రెడీ పెట్టింది కాబట్టి ఈ మన ఆరోగ్యం, అందరికి ఆరోగ్యం కాపాడడానికి ఈ మొక్కజొన్నతో తయారు చేసిండే కవర్లు వాడాలని మా ఆదోని గ్రీనరీ క్లబ్ నుంచి మేము అందరినీ కోరుకుంటున్నామండి. ఇది వచ్చేసి మనకు ఒక కేజీ నూట డెబ్బై ఐదు రూపాయలు పడతా ఉంది. ఇది మనకు ఆదోని మిత్ర ఎంటర్ప్రైజెస్ చందన ఎదురుగానే షాప్ ఉంది, అక్కడ మనకు అవైలబుల్ ఉన్నాయి. తర్వాత ఆరోగ్య గృహం అని పాండురంగ టెంపుల్ టెంపుల్ కి పక్కనే మనకు భవసార్ భవన్ భవసార్ భవన్ పక్కన కూడా మనకు ఈ కవర్లు అన్ని అందుబాటులో ఉన్నాయి. ఈ కవర్లు మనకు మెయిన్ గా మనకు తినే దగ్గర ఈ మన హోటల్స్ లకు ఏదైతే యూస్ చేస్తున్నారో ఆ హోటల్ వాళ్ళు ముందుగా మనకు ఇది మార్పు తీసుకొచ్చి ఆరోగ్యాన్ని, అందరి ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ మార్పు తీసుకురావాలని మన ఆదోని గ్రీనరీ క్లబ్ అందరి సభ్యులు మా సమాజాన్ని ఆదో ఆదోనిని మార్చడానికి అందరూ తలా ఓ చెయ్యి ఇయ్యాలని కోరుకుంటున్నామండి. ధన్యవాదాలండి.
రేటు రీజన్ రేటు ఇప్పుడు వాడుతున్న కవర్లకి ఈ కవర్లకి రేట్ ఎక్కువ ఉంది కదా మేడం, దీన్ని ఎలా వాడుతున్నారు?
రేట్ వచ్చేసి ఇది మనకు రేట్ ఎక్కువ ఉంది అని అనుకుంటున్నాము. మనం అందరూ వాడతా పోతే ఈ రేట్ తగ్గుతుందండి. ఎందుకంటే గవర్నమెంట్ దీనికి ట్యాక్స్ ఎక్కువ వేస్తా ఉంది కాబట్టి మనకు రేట్ ఎక్కువ పడతా ఉంది. మనం ఎప్పుడైతే ఇప్పుడు ప్లాస్టిక్ కవర్ అనేది నలభై సంవత్సరాల కింద లేదు మనకు, ఇప్పుడు మనము ప్లాస్టిక్ లేనిదే బతకలేమన్నంతగా మనం ప్లాస్టిక్ పైన ఆధారపడుతున్నాం. సో అందుకు ఆ ప్లాస్టిక్ నుంచి వచ్చే మన అనర్థాలను మన అరికట్టడానికి ఈ ప్లాస్టిక్ కొంచెం మనకు ఒక ఇరవై ముప్పై పైసలు ఎక్కువ పడినా ఈ ప్లాస్టిక్ మనము మన ఆరోగ్యం కోసం వాడాలని కోరుకుంటున్నామండి.
ఒక కేజీకి ఎన్ని కవర్లు వస్తాయి మేడం? మామూలు
మనము సైజు తీసుకున్న బట్టండి, ఒక సైజు మనకు ఒక అర్ధ కేజీ కవర్, ఒక కేజీ కవర్ ప్యాకింగ్ తీసుకుంటే మనకు నూట ఎనభై నుంచి రెండు వందల కవర్ల దాకా వస్తాయి క్యారీ బ్యాగ్స్. గ్రాసరీ బాక్స్ అయితే ఇంకా ఎక్కువ వస్తాయి, మనకు రెండు వందల ఇరవై ముప్పై వరకు వస్తాయండి.
బల్క్లో కస్టమర్ తీసుకుంటే ఏమన్నా ఇంకా తక్కువ రేట్ ఇవ్వగలరా మేడం?
ఇవ్వగలమండి. మనకు పది కేజీల పైన ఎవరైనా మనకు తీసుకుంటే మనకు ఇంకా దాన్ని దాన్ని చూసుకొని వాళ్ళు తీసుకున్న దాన్ని బట్టి కొంచెం మనము దాన్ని కూడా డిడక్ట్ చేసి ఇవ్వగలుగుతామండి.
ఇది కవర్ వాడడం వల్ల హెల్త్ మంచిది, సమాజం మంచిది, అట్లే మన పర్యావరణానికి కూడా మంచిది అంటున్నారు కదా. దీని మీద మీరు ట్యాక్స్ తగ్గించి ఇంకా ప్రజలకి ఇంకా తక్కువ రేట్ ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయి ముందు ముందుకి?
గవర్నమెంట్ తగ్గిస్తే మనకు ఇంకా చాలా వరకు రేట్ తగ్గే అవకాశాలు ఉన్నాయండి. ఇది మనకు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి కాబట్టి ఈ మార్కెట్ లో ఈ ట్యాక్స్ చాలా ఎక్కువ ఉంది. గవర్నమెంట్ కూడా మేము ఏం రిక్వెస్ట్ చేసుకుంటా ఉన్నామంటే మన జనాల నుంచి ఇది చాలా అవసరం జనాలకు, ఇది మన మార్పుకి అవసరం. ఇప్పుడు స్వచ్ఛ భారత్ అని కోట్ల కోట్ల మనకు అమౌంట్ ఏదైతే స్పెండ్ చేస్తున్నారో గవర్నమెంట్, ఆ గవర్నమెంట్ కు కూడా ఈ కవర్లు ఎప్పుడైతే, ఎందుకంటే మీరు ఎక్కడన్నా చూడండి కవర్లు తప్పించి వేరే ఎక్కడ కూడా కసు ఉండదు. మీకు స్వచ్ఛ భారత్ తీసుకున్నా, నీళ్లు క్లీన్ చేసినా, గంగా నది క్లీన్ చేసినా ప్లాస్టికే.
ఆదోని ప్రజలకు ఒకటే సప్లై చేస్తారా లేకపోతే ఇంకా చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కూడా?
ఎవరు ఎక్కడి నుంచి వచ్చినా మేము ఈ కవర్స్ ని మేము అందుబాటులో ఉంచామండి. ఆదోనిలో ఈ రెండు షాప్ లో అవైలబుల్ ఉంది. మనం ఇంకా మనము జనాలు ఎంతమంది మనం తీసుకునే వాళ్ళు ముందుకు వస్తే అంత అంత అన్ని దగ్గరలో కూడా మనం అవైలబుల్ పెట్టే అవకాశం ఉంది. అంటే మనకు సెంటర్లలో, మెయిన్ మార్కెట్ సెంటర్లలో కూడా అవైలబుల్ పెడతామండి. మీరు ఎవరైతే మనకు చాలా మంది ఎవరైనా ఇక్కడ మనకు ఇంట్రెస్ట్ ఉంది మేము తీసుకుంటామని, మా నంబర్ వచ్చేసి nine triple zero eight six one three double six అండి. ఈ నంబర్ కు కాల్ చేసి మీరు ఒక్కసారి మీరు ఈ కవర్ల గురించి ఎంక్వైరీ చేసి ఈ షాప్ దగ్గర విజిట్ చేస్తే, అంటే మిత్రా ఎంటర్ప్రైజెస్ షాప్ గానీ ఆరోగ్య గృహం షాప్ గానీ మీరు ముందుగా మా దగ్గరకు వస్తే దాని తర్వాత నుంచి మనకు జనాలు దీని వాడకానికి మొదలు అలవాటు పడిన వెంటనే మేము అన్ని దగ్గరలో ఈ కవర్స్ ని అవైలబుల్ పెట్టాలని ఆలోచిస్తున్నామండి.
మీ పేరు మేడం?
ఆల్రెడీ మనం చెప్పినట్టు పిండి మొక్కజొన్న పిండితో చేసిండే కవర్లలో ఇవి హ్యాండిల్ కవర్స్ అండి. ఇవి మనకు హాఫ్ కేజీ నుంచి టెన్ కేజెస్ వరకు అన్ని సైజెస్ లో అవైలబుల్ ఉన్నాయి. మీకు ఈ ఈ హ్యాండిల్ కవర్స్ కూడా మా మా వద్ద పది కేజీల వరకు ఏవి ఏ సైజ్ కావాలన్నా మేము మీకు అందుబాటులో పెట్టాము. తర్వాత వచ్చేసి మనకు గ్రాసరీ కవర్స్ అండి. ఇవి వచ్చేసి కిరాణా బిజినెస్ వాళ్ళు చేసే వాళ్ళకు అర్ధం కేజీ నుంచి దీంట్లో కూడా పది కేజీ వరకు మేము మీకు అందుబాటులో పెట్టాము. మీకు ఈ అన్ని సైజెస్ ఎప్పుడు వచ్చినా మీకు మేము అందించగలుగుతాము. ఇవి మెయిన్ గా హోటల్స్ లో యూజ్ అయితే ఎవరైతే హోటల్స్ బిజినెస్ ఉంటాయో వాళ్ళకు వచ్చేసి మెయిన్ గా ఈ షీట్స్ అండి. ఈ షీట్ వచ్చేసి మీకు పూరీలు గాని, తర్వాత మనకు దోశలు గాని, మీరు అన్నిటికీ కింద ప్లేట్లలో పెట్టడానికి గానీ మీరు ఏదైతే ప్లాస్టిక్ షీట్స్ యూజ్ చేస్తున్నారో దాని బదులు ఈ మొక్కజొన్న పిండితో తయారు చేసిన షీట్స్ ఇవి. మీకు దీని నుంచి మనకు పర్యావరణానికి గాని మన ఆరోగ్యానికి గాని ఏ ఏ రకంగానూ నష్టం ఉండదు. సో ఇట్లాంటి కవర్స్ మనం వాడే దాని నుంచి మన జనాలను మనము క్యాన్సర్ బారిన పడకుండా కాపాడుకోగలుగుతాము. మీరు చట్నీలు పార్సల్ చేసేదానికి కూడా మీకు చట్నీలు, సాంబారు, టీ ఇవన్నీ మనం కవర్లలో కట్టిస్తున్నాం ఈ మధ్య. సో ఈ కవర్లు బదులు ఈ మొక్కజొన్న పిండితో చేసిండే కవర్లు మాకు అన్ని సైజెస్ ఫోర్ ఇంటూ సెవెన్ కానీ ఫైవ్ ఇంటూ సెవెన్ కానీ మీకు అన్ని సైజెస్ అండి, సిక్స్ ఇంటూ నైన్ అన్ని సైజెస్ మీకు అవైలబుల్ ఉన్నాయి మా వద్ద.
సో మీ షీట్స్ కానివ్వండి, ఇట్లా కవర్స్ కానివ్వండి, మీకు పార్సల్స్ క్యారీ బ్యాగ్స్ కానివ్వండి, అందరూ హోటల్ బిజినెస్ ఉండేవాళ్ళు, తర్వాత కిరాణా బిజినెస్ ఉండేవాళ్ళు, స్వీట్ స్టాల్స్ ఉండేవాళ్ళు, మీ మీ బిజినెస్లలో ఏ విధంగా వాడుకున్నా మీకు అన్ని రకాల కవర్లకు సరి సమానంగా ఈ మొక్కజొన్నతో పిండి పిండితో చేసిన కవర్లు మీకు అవైలబుల్ ఉన్నాయండి.
Sweet stall,
దయచేసి మీరందరూ దీన్ని వాడుకోవాలని కోరుకుంటున్నానండి.
మెడికల్ మెడికల్
మెడికల్ లో కూడా మీరు చాలా ఆల్మోస్ట్ ఆల్ మనం ప్లాస్టిక్ కవర్స్ యూస్ చేస్తా ఉన్నాము. వాళ్ళకు కూడా మెడిసిన్స్ పెట్టించేకి కూడా చిన్న చిన్న కవర్స్ నుంచి స్టార్ట్ మీకు అప్ టు పెద్ద కవర్స్ వరకు, హ్యాండిల్ ఉండే కవర్స్, మీకు చిన్న పౌచెస్ అన్ని ఉన్నాయండి.
dustbin covers.
డస్ట్ బిన్ కవర్లు కూడా మా వద్ద అవైలబుల్ ఉన్నాయి, మీరు అవి కూడా వాడుకునే అవకాశం ఉన్నాయి. సో అందరూ మనం ఆరోగ్యంగా ఉందాము, అందరినీ ఆరోగ్యంగా ఉంచుదాము. దయచేసి ఈ మనకు తినే పదార్థాలన్నీ మనకు మన ఆదోనిలో హోటల్ బిజినెస్ చాలా పెద్ద పెద్ద పరిమాణాల్లో జరుగుతున్నాయి. ఈ హోటల్ బిజినెస్ చేసే వాళ్ళకు ఒక విన్నపం అండి, మనము వేడి పదార్థాలు ఎప్పుడైతే మనం ప్లాస్టిక్ పైన వేస్తామో అది క్యాన్సర్ కు బారి క్యాన్సర్ బారిన పడడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉంటున్నాయి. సో దయచేసి వాళ్ళు ఈ కవర్లు వాడితే వాళ్ళకు క్యాన్సర్ రాకుండా ఆపగలుగుతాము. తర్వాత ముఖ్యంగా మరీ ముఖ్యంగా కవర్లు వాడినప్పుడు బీపీఏ కంటెంట్ వల్ల వాళ్ళకు క్యాన్సరు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్, తర్వాత ఇన్ఫర్టిలిటీ అండి. మనకు పిల్లలు పుట్టకుండా కూడా ఈ కవర్ల ద్వారా చాలా నష్టాలు జరుగుతున్నాయి. మనం సమాజంలో చూస్తా ఉండంగా ఇప్పుడు మనకు జరుగుతుండే నష్టాలు చాలా ఎక్కువ ఉన్నాయి. కాబట్టి దయచేసి మీరు ఈ కవర్లు వాడితే ఏ ఎవరికి ఎలాంటి నష్టము ఆరోగ్యంగా హానికరం ఉండదు. కాబట్టి ఈ కవర్లు వాడండి, అందరినీ ఆరోగ్యంగా ఉంచండి.
డాక్టర్ ఎం వినీత, నేను ఆదోని గ్రీనరీ క్లబ్ వైస్ ప్రెసిడెంట్ ని. మేము టూ థౌజండ్ నైన్టీన్ లో ఈ ఆదోని గ్రీనరీ క్లబ్ స్టార్ట్ చేసినాము. దీన్ని ఈవెన్ రిజిస్ట్రేషన్ కూడా చేసుకున్నాము. ఈ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి మేము ఇప్పటి వరకు ఆల్మోస్ట్ ఫైవ్ థౌజండ్ ప్లాంటేషన్స్ చేసినాం. చాలా దగ్గరలో చేసినాము. ఒకటి ఎస్కేడి కాలనీ పార్క్ లాగా తీసుకొని అక్కడ పెంచినాము. మళ్ళా రోడ్ సైడ్ వేసినాము. ఈ రీసెంట్ గా ఎస్కేడి కాలనీ పిరమిడ్ రోడ్ లో కూడా వేసినాం, ఫోర్త్ రోడ్ లో. తర్వాత వాసవి కన్వెన్షన్ లో వేసినాము, గోశాలలో వేసినాము. చాలా మటుకు అన్ని చెట్లు పెరిగినాయి. Almost two thousand to three thousand చెట్లు బతికినాయి. కానీ ఇంకా చాలా చెట్లు వేయాల. మన ఆదోన్లో గ్రీనరీ అనేది లేదు. సో అన్ని చెట్లు మనం నాటితే ఇప్పుడు వానాకాలం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనం చెట్లు మొలకలు నాటినామంటే మనకి చెట్లు బాగా వస్తాయి. సో ఈ టైం మనం బాగా యూజ్ చేసుకోవాలా. సో ఆదోని ప్రజలందరూ ఎంతవరకు చేతనైతే అంతవరకు చెట్లు నాటాలా. సో ఇప్పుడు మేము ఎమ్మెల్యే గారు కూడా మా మీటింగ్కి వచ్చినారు. తను కూడా పూర్తి సహకారం ఇస్తామన్నారు. తను ఎక్కడైనా పార్క్ ప్లేసెస్ అన్ని ఉంటే మనకి అలాట్ చేస్తామన్నారు. సో ఆ పార్క్ ప్లేసెస్ లో అంతా మీరు చెట్లు పెంచండి అన్నారు. సో చెట్లు పెంచడం మా వంతు మేము చేస్తాం, కానీ ప్రజలు కూడా దాన్ని పెరిగేంత వరకు చూసుకోవాలి. ఒక కాలనీలో మేము వేసినాక అక్కడుండే కాలనీ వాళ్ళు దాన్ని పెరిగే వరకు కొంచెం నీళ్లు వేయడం కానీ, కోతులు వస్తే దానిని తరమడం కానీ అట్లా చేస్తే ఎక్కడ నాటినా చెట్లు పెరుగుతాయి. సో కాలనీ వాళ్ళు ఎక్కడ నాటినా వాళ్ళు కొంచెం మనం సహకారం ఇస్తే ఇంకా బాగా వస్తాయి చెట్లు. సో మేము ఎప్పటికైనా ఈ చెట్లు ప్రోగ్రామ్ పెరుగుతూనే పోవాలా అనుకుంటున్నాము. సో అందరినీ మేము ఆదోని ప్రజల్ని రిక్వెస్ట్ చేయడం ఒకటే, అందరూ మాకు సహకరించి చెట్లు నాటింది పీకండి, అట్లీస్ట్ చెట్లు నాటిన దగ్గరని పెంచే ట్రై చేయండి. కానీ ఆ చెట్టు మొలక వచ్చినాక దాన్ని పీకేస్తున్నారు చాలా మంది. సో అది చేయకుంటే చాలా మటుకు చెట్లు బాగా వస్తాయి.
గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు మిర్యాల శ్రీధర్, గ్రీనరీ క్లబ్ మెంబరు. ఈరోజు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మీటింగ్ జరిగింది మా గ్రీనరీ క్లబ్ది. ఈ మీటింగ్ నందు రెండు పాయింట్లు డిస్కస్ చేశారు. ప్లాస్టిక్ కవర్లు నిర్మూలన మరియు పర్యావరణ రక్షణ కోసము ప్లాంటేషన్ చేయాలని అనుకుంటున్నారు. దానికి ఎమ్మెల్యే గారు కూడా సహకరిస్తారని చెప్పినారు. మా గ్రీనరీ క్లబ్ మెంబర్స్ అందరూ కలిసి ఆదోనిలో పచ్చదనం ఇంప్రూవ్ చేసి పర్యావరణాన్ని రక్షించి అందరికీ హెల్త్ కాపాడాలని కోరుకుంటున్నాము. ఈ ప్లాస్టిక్ కవర్లు అనేది చాలా పెద్ద ప్రాబ్లం అండి. ప్రతి చిన్న చితక వ్యాపారస్తులు ఎందుకు వాడుతున్నారు అంటే చాలా తక్కువ రేట్ అని, దాని నుంచి నష్టాలు ఉన్నాయని తెలిసినా కూడా అట్లా వాడుతున్నారు. వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి దానికి దీనికి డిఫరెన్స్ కొద్దిగా ఉంది అని చెప్పేసి వాళ్ళకి కన్విన్స్ చేసి ప్రతి ఒక్కరికి ఇది ఇస్తే బాగుంటుందని పర్యావరణ పర్యావరణ రక్షించిన వారు అవుతాము. మరియు గ్రీనరీ క్లబ్ తరఫున గవర్నమెంట్కి ఒక రిక్వెజిషన్ అండి. మనకి ఈ కవర్స్ ఎక్కువ అని అందరూ భయపడుతున్నారు కాబట్టి ఆ కవర్స్ ఈ కవర్స్ మనం కంపేర్ చేసుకుని ఇది మ్యాక్సిమం సబ్సిడీ ఇచ్చి ఎంత తక్కువ రేటుకి అంత ఇస్తే ప్రతి ఒక్క బండి వాళ్ళు కానీ హోటల్ వాళ్ళు కానీ ఎవరైనా కానీ దీనికి ప్రిఫరెన్స్ ఇస్తారు. అట్లా జరగడం వల్ల ప్రతి ఒక్కరికి ఆరోగ్యం బాగుంటుందని కోరుకుంటున్నాము. నమస్తే.
గ్రీనరీ క్లబ్ ప్రెసిడెంట్ లలిత గారికి చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మనకి. ఇక్కడ మొక్కజొన్న పిండితో తయారైనటువంటి కవర్లు దొరుకుతున్నాయి. ఇవి నూట యాభై రోజుల్లో భూమిలో మట్టిలా కలిసిపోతాయి. దీన్ని వాడడం అన్నది ఆరోగ్యానికి మంచిది, ఊరికి మంచిది, ప్రజలకు మంచిది, భవిష్యత్తుకు మంచిది అని చెప్తా ఉన్నారు. నేను అడిగాను, ఇవి ఎక్కడ దొరుకుతాయండి అన్న. ఎక్కడో ఒకటి మిత్రా ఎంటర్ప్రైజెస్ అనే ఒక షాప్లో, ఆరోగ్య కుటుంబం, ఆరోగ్య గృహం అనే రెండు షాప్ పేరు.
ఆరోగ్య ఆరోగ్య గృహం
ఆరోగ్య గృహం అనేది ఎక్కడ ఉంటది?
సార్, ఆరోగ్య గృహం వచ్చేసి మనకు correct C S I church, C S I church
C S I church పక్కన ఉంటదంట. అలాగే అన్ని షాపుల్లో అందుబాటులో తీసుకురమ్మని చెప్తా ఉన్నాను. దయచేసి ఇన్సిస్ట్ చేయాలి. ఎవరన్నా దీని మార్కెటింగ్ వాళ్ళు ఉంటే కూడా ప్రతి షాప్కి వెళ్ళి చెప్పాలా. ఎందుకంటే నేను అడిగాను ఎన్ని దీంట్లో తక్కువ వస్తాయా అంటే ఏమి లేదు, మామూలుగా కవర్లన్నీ నూట నలభై ఐదు రూపాయలు నూట యాభై రూపాయలు కేజీ అయితే ఇది నూట డెబ్బై రూపాయలండి అంటున్నారు.
నూట డెబ్బై ఐదు రూపాయలు అంటున్నారు. పెద్ద తేడా ఏమీ లేదు, కాస్ట్ ఒకటే ఉంటది. రెండవది, దీంట్లో ఏమైనా సంఖ్య కవర్ల సంఖ్య తక్కువ ఉంటదంటే లేదండి, మామూలు కవర్ల కంటే ఇది ఎక్కువ తూగుతుంది, కవర్ల సంఖ్య కూడా ఎక్కువగా ఉంటాయి అని చెప్తా ఉన్నారు. ఆ రకంగా కూడా మంచిదే. కన్విన్స్ చేసే వాళ్ళు లేరు. షాప్ షాప్కి వెళ్ళి బండి బండికి వెళ్ళి కన్విన్స్ చేసే వాళ్ళ సంఖ్య తక్కువగా ఉంటది. కాబట్టి దయచేసి ఒక మనిషిని పెట్టి మీ వైపు నుంచి, లేదా మీరు కూడా కొంత సమయం ఖాళీగా ఉన్నప్పుడు షాప్ షాప్కు వెళ్ళి ఎట్లాగో ఇది నమ్మే వాళ్ళు మార్కెటింగ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా చెప్పి ఈ పని చేయిస్తే ఊర్లో ప్లాస్టిక్ నిషేధించడం సులభం అవుతుంది. ప్లాస్టిక్ ని ఏదో రోజు నిషేధించాలా, సీరియస్ గా ఉండాలా. కాబట్టి ఇది కూడా జరుగుతుంది తప్పనిసరిగా. నేను ఈ రెండు ప్రతిపాదనలు మీ గ్రీనరీ క్లబ్ ఇస్తున్నటువంటి రెండు ప్రతిపాదనలను కూడా నేను పూర్తిగా సమర్థిస్తా ఉన్నాను, మీకు తోడుంటానని మీకు తెలియజేస్తా ఉన్నాను.
మనకి ఈ ఆరోగ్య గృహం షాప్ వచ్చేసి మీరు ఎప్పుడు ఇక్కడైతే ఏదైతే చూస్తున్నారో ఇదే మా షాప్ అండి. ఇక్కడే మాకు అన్ని అవైలబుల్ ఉన్నాయి. మీరు ఆరోగ్య గృహంకు రావాలి అంటే ఇటు హెచ్డిఎఫ్సి బ్యాంక్ నుంచి వస్తే మీకు రైట్ సైడ్ టర్న్ తీసుకుంటే కరెక్ట్ గా డెడ్ ఎండ్ లో ఉంటుంది. ఇక్కడ వచ్చేసి భవసార్ భవన్ ఉందండి పక్కన. మాకు భవసార్ భవన్ నుంచి పక్కన రోడ్ లోనే ఈ షాప్ వస్తుంది మనకు. సో ఈ రెండు దా రెండు దారిలో ఎక్కడి నుంచి వచ్చినా మనకు ఈ ఆరోగ్య గృహం చాలా ఈజీగా మీరు రాగలుగుతారు. సో దయచేసి ఈ అడ్రస్ ని, తర్వాత మన ఫోన్ నంబర్ వచ్చేసి nine triple zero eight six one three double six అండి. ఆ నంబర్ కి కాల్ చేసినా మేము అడ్రస్ చెప్తాము. సో దయచేసి అందరూ ఈ కవర్లని వాడి పర్యావరణాన్ని కాపాడదామండి.